పెట్టి చేద్దామని చెప్పని అనుకున్నారు.
ఒకటి కాదు 3 రాజధానులు పెట్టి చేస్తా, ఒక రాజధాని పెట్టాడా?
హ్మ్.
ఏం చేశాడు ఈయన?
అంటే మళ్ళీ టైం ఇవ్వాల్సింది అంటే మీరన్నట్టుగానే కరోనా వచ్చింది కదా!
అదైతే కరోనా వచ్చిందని చెప్పేసి
మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వాల్సిందని చెప్పని అనుకున్నారు వాళ్ళు. ఇస్తే చేసేవారని చెప్పి.
అవకాశం, ఇప్పుడు నీకు అవకాశం లేదు కదా, అట్లాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? అణిగి మణిగి ఉండాలి.
హ్మ్.
లేదయ్యా నాకు ఇలా వచ్చింది. ఇప్పుడు అంత ఎందుకండి, మీకు 40% ఓటు ఇచ్చిన ప్రజలు ఓటు హక్కు మీకు ఇచ్చారు కదా, ఓటు వేసారు, గెలిపించారు కదా మిమ్మల్ని.
హ్మ్. హ్మ్.
మరి మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే నాకు ప్రత్యేక ఏదో కావాలి, అందుకే ప్రతిపక్ష హోదా కావాలి, అప్పుడు వెళ్తేనే నాకు అక్కడికి వెళ్తాను, లేకపోతే వెళ్ళను అని చెప్పేసి ఎందుకు కూర్చున్నావు నువ్వు?
ప్రతిపక్ష హోదా. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు బాబు 22, 21 మందితో అసెంబ్లీకి వెళ్ళలేదా?
హ్మ్.
అట్లా నువ్వు వెళ్ళాలి కదా. మరి ఇట్లాంటి ఈ వ్యవహారం అంతా చూస్తున్నప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది?
అంటే ఒకవేళ వెళ్తే అసెంబ్లీకి వెళ్తే వాళ్ళని టార్గెట్ చేస్తారేమో అని చెప్పని వాళ్ళు.
టార్గెట్ ఎందుకు చేస్తారు? వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు.
హ్మ్. అంటే గత ప్రభుత్వంలో వాళ్ళు 150 మంది ఉన్నప్పుడు, వీళ్ళు తక్కువ మంది ఉన్నప్పుడు 121 ఉన్నప్పుడు 124 మంది, 23 మంది వాళ్ళున్నప్పుడు అంటే వాళ్ళని అట్లా ఏ విధంగా అయితే టార్గెట్ చేసి మాట్లాడారో అలా అలా చేస్తారేమో అని చెప్పని ఆలోచిస్తున్నారండి.
నేను అవును, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారు కదా, అయినా నిలబడ్డారా లేదా?
హ్మ్.
అసెంబ్లీలో వాళ్ళు నిలబడి అడిగిన దానికి ఆన్సర్లు చెప్పారా లేదా? మరి నువ్వు 5 ఏళ్ళు చేస్తున్నప్పుడు అడుగుతారు, ఏంటే ఇది ఇప్పుడు ఇలా చేసావు ఇలా చేసావంటే, నువ్వు ఉన్నదే తప్పో ఒప్పో ఉన్నదే చెప్పు, తర్వాత విషయం తర్వాత.
హ్మ్. హ్మ్.
నీకు మైక్ ఇవ్వకుండా మాట్లాడేది ఇవ్వకుండా ప్రజలు మొత్తం చూస్తున్నారు కదా అసెంబ్లీలో ఏం మాట్లాడేది. మరి ప్రజలు నిన్ను నిర్ధారిస్తారు కదా, నువ్వు ఎందుకు బాధపడతావు?
అవును.
అసలు నువ్వు ఎంటర్ అంటే భయము, మనం ఏమి చేయలేదు కాబట్టి మనల్ని ఈరోజు ఏకుతారా బాబు, ఎందుకు పోవడం అని చెప్పేసి ప్రతిపక్ష హోదా అది ఇది అని చెప్పేసి కథలు చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
మరి ఇలాంటి ధోరణి చూస్తే ఎలా ఎలా అనిపిస్తుంది?
ఓకే.
మరి నేను కూడా ప్రజల్లో ఒకదాన్ని కదా, మరి నాకు అనిపించదా, నేను మాట్లాడకూడదా?
మాట్లాడొచ్చు.
మరి
తప్పకుండా మాట్లాడొచ్చు. అయితే మీకు అంటే ఎవరంటే మీకు అనిపిస్తుంది? అంటే ఇప్పుడు ఒక వైఎస్ఆర్‌సీపీ అనే కాదు గానీ, అంటే ఎవరు రాష్ట్రానికి సంబంధించిన ఏదైనా పథకాలు కరెక్ట్‌గా మాట్లాడుతున్నారా లేదా? లేదంటే వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పని మీకు ఎవరు అనిపిస్తుంది పర్టిక్యులర్‌గా? ఎవరిని చూస్తే అనిపిస్తుంది మీకలా?
ఇప్పుడు ఉండే కూటమి ప్రభుత్వంలోనా?
ఇప్పుడని కాదు. అంటే కూటమని కాదు. వైఎస్ఆర్‌సీపీ గాని అది.
ఇంతకు ముందా?
హ్మ్.
వాళ్ళు పదవిలో ఉన్నప్పుడా?
హ్మ్. అవును.
వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు అసలు మెయిన్ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో జగనన్న గారే సరిగ్గా మాట్లాడలేదు కదండి. ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు ఏం కావాలి ఏంటి అని చెప్పేసి ఆయన సేపటికి బటన్ నొక్కుతా అన్నాడు కానీ ప్రజల్లోకి వచ్చి ఎప్పుడైనా మాట్లాడా?
ఓకే. ఆ!
మాట్లాడలేదు కదా. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన జైల్లో కూర్చున్నప్పుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు అంతా ఇది చేసి అతన్ని ముఖ్యమంత్రి పదవికి కూర్చోబెట్టి ఒక స్థాయి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారు? పోనీ ప్రజల్లోకి వచ్చాడా? ప్రజల్లోకి రావాలంటే చుట్టూ దోంతాలు కట్టుకుని ఎందుకని అంత భయము?
హ్మ్.
ఇప్పుడు 68 ఎంతో ఉన్నాయి, నాకు సరిగ్గా తెలియదు బాబు గారికి.
హ్మ్.
ఆయన వస్తున్నాడు కదా. మొన్న విజయవాడ మునిగిపోయినప్పుడు ఏడికెళ్ళావు నువ్వు?
హ్మ్.
కనిపించావా?
అంటే మీరన్న విజయవాడ అన్నారు కాబట్టి, విజయవాడ జరిగిన ముంపు జరిగిన ప్రాంతానికి సంబంధించి ఖర్చు పెట్టిన దాంట్లో కూడా ఎక్కువగా ఏమంటారు స్కామ్ చేశారని చెప్పని కూడా వాళ్ళు మాట్లాడారు.
స్కామ్ చేశారు.
ఆ!
మాట్లాడడానికి ఏముందండి, నరాలు లేని ఏమైనా మాట్లాడుతది కదా!
హ్మ్.
అంటే ఇప్పుడు ఏది లేదనమాట. అయ్యో! వీళ్ళకి టెన్షన్ వస్తుందండి. అయ్యో! వచ్చిన 5.5 నెల, 6 నెలలకే కంపెనీస్ తీసుకొస్తున్నారు. తర్వాత అందరికీ పెన్షన్స్ ఇస్తున్నారు. ఇంక చెప్పినటివి కూడా చేసేటట్టున్నారు. ఎట్లా మన పరిస్థితి ఏంట్రా బాబు, నెక్స్ట్ కూడా సీఎం అవుతామా లేదా అని టెన్షన్‌లో వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్‌లో మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం.
ఓకే.
అసలైన వాస్తవం ఏంటంటే ఇప్పుడు రోజా గారు గాని, మిగతా సజ్జలు గాని, తర్వాత ఈయన జగనన్న గాని ఇయన్నీ మాట్లాడేది వాళ్ళకి అర్థం కావట్లే, భయమేస్తుంది.
ఓకే.
ఇప్పుడు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు కదా అని. హ్మ్.
ఓకే. అప్పుడు మాట్లాడిన వాళ్ళలో ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పారు రోజా గారు గాని, లేకపోతే సజ్జల గారు గాని, కొడాలి నాని గారు గాని, ఇట్లా పేర్ని నాని గారు గాని, వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు గాని, వీళ్ళందరి మీద కూడా అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీ గాని, జనసేన గాని అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కూడా ఫైట్ చేశారు.
హ్మ్.
అప్పుడు కూడా మాట్లాడారు.
హ్మ్.
రైట్, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు.
<chuckles> మేము న్యాయంగా ఉన్నాం కదండీ.
ఎందుకని?
ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అన్యాయంగా ఒకరిని దుర్భాషలాడేసి, ఒకరి మీద నోరేసుకొని పడిపోయి అట్లాంటి తత్వం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడుండే ప్రభుత్వం, ఇప్పుడుండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు.
హ్మ్.
అందరిని కలుపుకొని పోయే రకమే కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా! ఇప్పుడు దున్నపోతులు ఎద్దులు ఎట్లా మొరాయిస్తాయి లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని. ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి.
ఆ! ఓకే.
కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి. ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం, ఇప్పుడు ఎవరికైనా చెప్తున్నాను ఒకటే మాట ఏంటంటే, నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి, ఓట్లు వేయాలి, మళ్ళీ మనం పదవిలోకి రావాలి అని అంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాలి, ఏకీభవిస్తూ పోతా ఉండాలి.
హ్మ్.
తెలివిగలవాళ్ళు చేసే లక్షణం.
హ్మ్.
మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలియదు, కానీ ఎంతసేపటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా, చెప్పాలి కదా మంచి కూడా, కంపెనీలు వచ్చినాయి తీసుకొచ్చి చెప్పాలి కదా, అవి చెప్పరు.
హ్మ్. అవును. అవును.
ఎంతసేపటికి ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగిందనుకో, ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడు చేశారో, లేకపోతే ఏదైనా హత్య జరిగిందో, లేకపోతే ఎవరన్నా ఇట్లా ఏదన్నా చేసుకుంటారు కదా, వాటి గురించి వస్తారండి ముందుకి.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు.
హ్మ్.
అది వీళ్ళు చేసే ధోరణి అనమాట ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులు.
రైట్.
ఇది
ఓకే అండి. అంటే పర్టిక్యులర్‌గా మీరు రోజా గారిని గాని, లేదంటే శ్యామల గారు గాని, లేకపోతే శ్రీరెడ్డి గారిని గాని వారి గురించి మాట్లాడడానికి కారణం ఏంటి?
వారి గురించి మాట్లాడడానికి కారణం అంటే వాళ్ళు మాట్లాడేది అదే కదండి.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ రోజా గారు ఉన్నారు. రోజా గారు సరిగ్గా పరిపాలన చేసి ఉండుంటే, ఆ ప్రజలతో అక్కడ మమేకమైపోయి ఆ ప్రజల బాధలన్నీ తెలుసుకొని ఉండుంటే ఈరోజు గెలిచుండేది కదా.
హ్మ్.
ఎందుకు గెలవలేదు మీరంటారు?
హ్మ్.
మరి అప్పుడు ప్రభుత్వము అప్పుడు కాదు కాదు అప్పుడు ప్రభుత్వము బాబు గారు ఉన్నప్పుడు గెలిచిన వాళ్ళు మళ్ళీ 21 సీట్లకి 23 సీట్లకి ఎందుకు వచ్చారని మీరు అడగొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు.
ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని చెప్పనన్నారు. హ్మ్.
20 అప్పుడు స్టార్టింగ్‌లో విడిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని పరిపాలన చేశారు. ఆయన వన్ బై వన్ డబ్బులు లేకపోయినా తెచ్చుకొని చెట్టు కింద కూర్చొని ఒక పరిపాలన చేసుకుంటూ అన్ని కట్టించి బిల్డింగ్స్ కానీ అన్ని కట్టించి అమరావతి కూడా కంప్లీట్, అదే అమరావతి కూడా సగం కంప్లీట్ చేస్తూ మధ్యలో దిగిపోయారు.
హ్మ్.
సో ఆయన గొప్పవాడా? నువ్వు 5 ఏళ్ళు కూడా నీకు పదవి వచ్చినప్పటికీ నువ్వేం నువ్వు గొప్పవాడివి. ఎవరు గొప్పవాళ్ళు? ఈ రోజా మాట్లాడుతుంది.
హ్మ్.
మరి నీ నగరిలో నిన్నెందుకు చిత్తు చిత్తుగా ఓడించారు? నువ్వు అంత మంచి చేసుంటే.
ట్యాంపరింగ్ చేశారంటున్నారు.
మరి మీరు 151 సీటుకి వెళ్ళినప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామనంటే మమ్మల్ని నో నో అన్నారు కదా.
ఈవీఎం ట్యాంపరింగ్. హ్మ్.
మరి అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట.
హ్మ్.
నిజాయితీ పరుడు ఎప్పుడు ఒక మాట మీదే ఉండాలి, అట్లాగే మాట మార్చకూడదు కదా. మరి మీరు గెలిచినప్పుడేమో ట్యాంపరింగ్ లేదు, ఇప్పుడు మేము ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ మాకు ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందా?
ఓకే.
అది ఎట్టు మాట్లాడతారు? నాకు అందుకే రోజా గారు మాట్లాడే మాట అసలు నచ్చదు. ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ స్కిట్లు అన్ని చేసిందా, డాన్సులు చేసిందా స్టేజ్ మీదకి వెళ్ళి?
హ్మ్.
మరి ఎక్కడ పరిపాలన చేసిందా ఆవిడ? ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఎవరి ప్రజల ఇది వాళ్ళ యొక్క బాధలు కనుక్కునింది?
హ్మ్.
లాస్ట్ ఎలక్షన్లో మూమెంట్లో ఒక నెల 2 నెలల ముందర పోయి ఒక ఏదో ఒక గుర్కా వేసుకొని పోతున్నట్టు తెలిసిపోతే అయిపోతుందా?
హ్మ్.
కాదు కదా.
అదే ప్రజలకు.
అందుకు కోపం.
అంటే ఆ మధ్య రోజా గారు అన్నారు మీరన్నట్టుగానే అది జబర్దస్త్‌లో కూడా చేసుకున్నారని చెప్పన్నారు. అంటే రోజా గారు ఏంటంటే గెలిచిన తర్వాత ఏంటంటే ప్రభుత్వం మీద దృష్టి పెట్టకుండా సినిమాల మీద దృష్టి పెడుతున్నారని చెప్పని పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించడం జరిగింది. మరి మీరేమంటారు దానికి?
మరి ఆవిడ అట్లా ఆడడానికి హక్కే లేదు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇది అని చూపిస్తే నా సాయి 3 ఏళ్ళు చూపిస్తున్నాయండి, రైట్? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా నువ్వు జబర్దస్త్ చేసావు, స్టేజ్ల మీద డాన్సులు వేసావు, అది నీ ప్రొఫెషన్.
హ్మ్.
నువ్వు అదే నువ్వు ఫిల్మ్ యాక్టర్గా నువ్వేదో ఒక హీరోయిన్గా నువ్వు చేయలా. నువ్వు ఒక హీరోయిన్గా చేసుంటే జయలలిత గారు కూడా ముఖ్యమంత్రి అయినాక చేశారా ఏమో నాకు తెలీదు, చేయలేదు కదా.
హ్మ్. అహా! లేదండి. చేయలేదండి. హ్మ్.
ఓకే, నువ్వు క్యారెక్టర్ ఒక హీరోయిన్ గా చేసావు, తర్వాత సపోర్టింగ్ రోల్స్ కూడా చేసావు, నువ్వు మూవీస్ లో చేస్తుంటే ఓకే.
హ్మ్.
నువ్వు అట్లా కాదు, ఒక షోకి వెళ్ళావు, ఆ షో మీద పండగలు కానీ పబ్బాలు కానీ వాటికి డాన్స్లు వేసి శేఖర్ మాస్టర్ తో సహా నువ్వు డాన్స్లు వేసి చేసావు.
హ్మ్. Entertainment షోలో. హ్మ్. హ్మ్.
శేఖర్ మాస్టర్ ఊరితే డాన్స్ ఆయన వేస్తాడు, బట్ నువ్వు ప్రజాప్రతినిధి అయ్యిండు, నువ్వు ఎలా వేస్తావు?
హ్మ్. హ్మ్.
నువ్వు మూవీస్ చేసుకో కావాలంటే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ లో నుంచి ఒక హీరోగా వచ్చి ఈ రోజు ఇదవుతున్నాడండి.
హ్మ్.
ఆయన ఆస్తి మొత్తం ప్రజలకు పెడుతున్నావు, నువ్వేమన్నా పెట్టావా? నాకు తెలిసి రోజా గారు ఎవరో ఒక అమ్మాయిని చదివించిందంట, అది మాత్రమే తెలుసండి.
హ్మ్.
అమ్మాయిని ఇంజనీరింగ్ అది డాక్టర్ చదివిస్తుందంట, అదొక్కటే తెలుసు, మిగతా నాకు ఇంకేం తెలీదు ఆవిడ గురించి.
అవును.
సో మరి పవన్ కళ్యాణ్ గారికి నీకు పోలిక ఎలా పెడతావు?
హ్మ్.
75 మంది కౌలు రైతులకి అప్పుడు ఆయన ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున 75 లక్షలు ఇచ్చాడండి.
రూ. 1,00,000.
మరి నువ్వు ఇచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? అసలు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అడిగే క్వశ్చన్ ఎక్కడుంది?
హ్మ్.
అంత రైట్స్ ఎక్కడున్నాయి నీకు?
హ్మ్.
ఆ అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతున్నా.
హ్మ్.
ఆవిడ అంతకుముందు నువ్వు జగనన్నతో మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అప్పుడు మాట్లాడిన మాటలు, వాళ్ళు పరిపాలన ఉన్నప్పుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడిందండి.
హ్మ్.
మరి ఇప్పుడు నేను అడుగుతున్నా ఈవిడ్ని, పవన్ కళ్యాణ్ గారిని నువ్వు మందలించే అడిగే స్థాయి నీకుందా ఇప్పుడు?
హ్మ్.
లేదు కదా. మరి ఆయన హీరోగా వచ్చాడు కాబట్టి మరి ఆయన సంపాదించుకోవాలి. ఆయన ఒక పార్టీ అధినేత, మరి పార్టీ పోషించుకోవాలంటే మీలాగా స్కాములు చేయలేడు కదా. ఆ ముంచి ఒకరిని ముంచి డబ్బులన్నీ వెనకేసుకొని ఆ రకం కాదు కదా. ఆయన స్వశక్తి మీద, ఆయన కష్టం మీద వచ్చిన పైసాని అందరికి పెడుతున్నారు. మరి మూవీస్ చేసుకోవాలి కదా. నీలాగా ఆయన ఒక్క యాడ్ కోసం ఎంతమంది కొన్ని కోట్లు లక్షలు ఎదురు చూస్తా ఉన్నారు ఒక యాడ్ ఇస్తే. కానీ అట్లా చేయలేదు ఆయన. నేను ఒక యాడ్ ఇచ్చడం వల్ల అది ఒక మంచిదో చెడో తర్వాత విషయం. రేపు ఎవరికైనా ఏదన్నా జరిగితే ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఒక యాడ్ కూడా చేయలేదు. అట్లా అని చెప్పి స్టేజ్ మీదకి ఎక్కుంటే ఇంకా మరిగిన డబ్బులు వచ్చేసిండాయి. ఇంక అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు నన్ను అడిగితే. ఇంకేం క్వశ్చన్ చేస్తుంది?
రైట్. అంటే ఈ రకంగా అంటే ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పుడు ఉన్న అధికారులు, ఇప్పుడు ఎవరైతే నాయకులు ఉంటారో వీళ్ళు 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 విమర్శించుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎందుకని వాళ్ళ కుటుంబాలను విమర్శించడం కానీ, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం కానీ, వాళ్ళని తీసుకొచ్చి డిఫేమ్ చేయడం కానీ ఎందుకని చేస్తున్నారు? అంటే నేను ఇరువైపాలు అడుగుతున్నాను.
ఏం లేదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడంటే కాదు, అంతకుముందు వీళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నారండి? ఆయన అనడమే కాదు, మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రితో సహా, ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డితో సహా విచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను, నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అవసరమా అండి? ఆయన పర్సనల్ గురించి అవసరమా? ఒక్కొక్కరు చేసుకున్నారు, ఒక్కొక్కరికి అన్ని ఇచ్చేసి మీలాగా ఏదో అంటారు కదా, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే గానీ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.